శివపార్వతుల జంట ఎంతో ఆనందకరమైన నృత్యం చేస్తుంటే, దివి నుండి భువికి దిగివచ్చి చేస్తుంటే ఆ ఒక్క నృత్యం చూసి మనకి ఎంతో ఆనందాన్ని ఇచ్చిన ఆ నృత్యం ఏంటి, ఎక్కడ చూద్దాం పదండి మన వీడియోలోకి.
ఓం నమః శివాయ. అందరూ అనాలి, ఓం నమః శివాయ. గట్టిగా మన నిద్రపోతున్నారు ఇప్పుడు దాకా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అరివో జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరివో జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమమా. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టవట, మాఘమాసమున మళ్ళీ పుట్టవట, బ్రహ్మ విష్ణువుల తగువును తీర్చావట, మహాశివరాత్రిగా మహిలో నిల్చావట. అరే ఓ జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే ఓ జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమమా. నిదురా ఆహారం మా అన్నీ మానేస్తా, ఉండి ఉపవాసం చేస్తా జాగారం. జ్ఞానం నీ నేత్రం, నీతే నీ సూత్రం, మూడో నేత్రం తెరిస్తే చెడు భస్వం, జగమే నీ రూపం. తారరే తారరే రే ఓ తారరే తారరే రే, తారరే తారరే రే ఓ తారరే తారరే రే. అరే భుజంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ. అరే భోజంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమమ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావట, మాఘమాసమున మళ్ళీ.
పుట్టావట, బ్రహ్మ విష్ణులా తగువును తెచ్చావంట, మహాశివరాత్రిగా మహిలో నిలిచావంట. తారరే తారరే రే ఓ తారరే తారరే రే, తారరే తారరే రే ఓ తారరే తారరే రే. ఆత్మా పరమాత్మా అంతా నీవట, మాలో జీవుడుగా ఉన్నది నీవట, బ్రహ్మని శిక్షించే చోపరా జగదీశ, సత్యమనే జీవమనే చాటిన మహేశ సుందరాకారా. తారరే తారరే రే ఓ తారరే తారరే రే, తారరే తారరే రే ఓ తారరే తారరే రే. అరివు జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ తలపై గంగమ్మ, అరివు జంగమా మెడలో సర్పమా, బూడిద దేహమా సిగలో సందమామ. సృష్టిని సృష్టించగా తొలిగా పుట్టావట, మాఘ మాసములో మళ్ళీ పుట్టావట, బ్రహ్మ విష్ణువులా తగువును తీర్చావంట, మహాశివరాత్రిగా మహిలో నిలిచావంట. అరివో జంగమా విభూది లింగమా, పక్కన పార్వతమ్మ సిగలో సందమమ. తారరే తారరే రే ఓ తారరే తారరే రే. హర హర మహాదేవ శంభో శంకర. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ subscribe చేసుకోండి.